హలో ఎవ్రీవన్, మీలో ఏదో ఒక అద్భుతమైన విశేషం ఉంది అని మీకు తెలుసా? ఎప్పుడైనా గమనించారా? మిమ్మల్ని మీరు ప్రేమించండి, అద్భుతాలు చూస్తారు. ఆ సీక్రెట్స్ ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? దాని నుంచి మనం ఏం నేర్చుకుంటాం? ఇక్కడ మనలో చాలా మందికి ప్రేమ అంటే సరిగ్గా అవగాహన ఉండదు. చాలామందికి వాళ్ళకి అర్హత లేదనుకుంటారు. అంటే చాలామంది తమ అర్హతకు తగ్గ విధంగా ఆ జీవితం ఉండదు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు తమకున్న ఆ మానవ సంబంధాల పట్ల శ్రద్ధ పెట్టరు. తద్వారా వాళ్ళు దాన్ని కోల్పోతారు. అసలు ప్రేమించటం అనే విషయాన్ని తప్పుగా అపార్థం చేసుకుంటారు చాలామంది. ఇతరులను ప్రేమించగలగడం అంటే ముందు ప్రేమ అంటే ఏమిటో అర్థం కావాలి. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ప్రత్యేకంగా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనల్ని మనం నింపుకోవటం అంటే అసలు ప్రేమ అంటే స్వేచ్ఛ. అది స్వేచ్ఛతో కూడుకుంటేనే దాని అర్థం ప్రేమ అవుతుంది. ఇక్కడ ప్రేమించలేకపోవటం ఎందుకంటే ఆ వ్యక్తి అంత నింపుకోకుండా లోపల ద్వేషాన్ని నింపుకున్నప్పుడు ఆ ప్రేమ తాలూకు ప్లేస్లో అసహనం, ద్వేషం, లేకపోతే ఇరిటేషన్, రకరకాల హ్యాబిట్స్ అన్ని కొన్ని లక్షల్లో కోట్లలో నెగిటివ్స్ అన్ని నిండిపోయి ఉంటాయి. అవి క్లీన్ అవ్వక ఆ సబ్ కాన్షియస్ వ్యవస్థలో నిండిపోయి ఇతను ఏం కోరుకున్నా ఆమె ఏం కోరుకున్నా అడ్డుకుంటూ ఉంటాయి. ఆ ద్వేషంతో దేన్నైనా ద్వేషిస్తూనే ఉంటారు. ఎదుటి వ్యక్తిలో మార్పు తేవాలనుకోవటం ప్రేమ కాదు. ఆ వ్యక్తికి ఏది మంచిదో మనం తెలుసుకోవటం కూడా ప్రేమ కాదు. మన అభిప్రాయాలే ఒప్పు, ఎదుటివారి అభిప్రాయాలు తప్పు అనుకోవటం ప్రేమ కాదు. విమర్శించటం, నిందారోపణలు, ఫిర్యాదులు, కంప్లైంట్లు, సతాయించటం, ఇలా ఎదుటివారిలో తప్పులెంచటం ప్రేమ అస్సలే కాదు. ఇక్కడ ప్రేమ అంటే స్వేచ్ఛ. ఆ వ్యక్తిని ఒక పంజరంలో బంధించి బాగా చూసుకుంటున్నాను అనుకోవటం కూడా ప్రేమ కాదు అని అంటుంది లా ఆఫ్ అట్రాక్షన్. ప్రేమ అంటే ఎదుటి వారిని, వారి యొక్క ప్రతిదాన్ని గౌరవించటం అని చెప్తుంది. అంటే ఈ మానవ సంబంధాలు ఎందుకు అట్లా అవుతున్నాయి అంటే ఎదుటి వ్యక్తిని తన అందరిలో బంధించాలనుకోవటం అంట.
ఇక్కడ తాను చెప్పినట్టే వినాలి, అది ప్రేమ కాదంటున్నారు. తన అండర్లో అణిగిమణిగి ఉండాలి, లేకపోతే తను పెట్టిన రూల్స్ని పాటించాలి. అవి తప్పైనా ఒప్పైనా అవన్నీ అనవసరం. నా ప్రిమిసెస్లో నేను చెప్పినట్టు అది తప్పైనా ఒప్పైనా బందీగా ఉండాలి. ఇలాంటివన్నీ ప్రేమ కాదు అంటున్నారు. మనసు మార్చుకోవటానికి ఏం చేయాలో ఆ వ్యక్తి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ప్రేమను ఆహ్వానిస్తాడట. అంటే చేంజెస్ రావాలి ఒక వ్యక్తిలో. ఒకే రకమైనటువంటి ఒక పద్ధతిలో ఎప్పుడు ప్రయాణిస్తూ ఉంటారంట, అంటే ఆలోచనల ప్రయాణం. అందుకు కారణం ఏంటంటే తను ఇదే నమ్ముతాడు, దీన్నే నమ్ముతాడు, దాన్నే నమ్ముతుంది తను. ఆ నమ్మటం పట్ల ఎప్పటి నుంచో కొనసాగుతుంది కాబట్టి అదే కరెక్ట్ అనుకుంటారు. ఇక్కడ ప్రేమను పొందాలంటే ఒక అయస్కాంతంలా మారేదాకా దాన్ని మీలో పూర్తిగా నింపుకుంటూనే ఉండాలట. మనలో చాలామందికి తెలిసింది ఏంటంటే మనం మనల్ని అందరికన్నా ఆకారాన్ని నింపుకోవటం, నేను అంత ప్రాధాన్యత గల వ్యక్తిని కాదని తనకు తానే ముందు నిర్ణయించుకుంటారు. అందువల్ల లాస్ట్లో తన్ను పెట్టుకుంటారు. ముందు నువ్వెళ్ళు నువ్వెళ్ళు, నేను లాస్ట్లో వస్తాను, అట్లా వాళ్ళు డిసైడ్ అవుతారంట. ఆ వ్యక్తికి ప్రాధాన్యత లేదని ఆ వ్యక్తే ముందే డిసైడ్ అవుతున్నారు. అందువల్ల మనం అర్హత లేని వాళ్ళమనే, తగిన వాళ్ళం కామనే భావనలని విశ్వంలోకి ఆకర్షిస్తున్నాం. అటువంటి కోరికలు, భావాలు మనలో బాగా నాటుకున్నాయి. జీవితంలో మరింత పనికి మాలిన వాళ్ళమని, అర్హత లేని వాళ్ళమని అనిపించే పరిస్థితులను నెమరు వేసుకుంటూ దాన్నే ఆకర్షిస్తూ దాన్నే పదే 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 మనసులో ఆలోచించడం చేస్తున్నారు. తద్వారా ప్రేమను నింపుకోకుండా అర్హత లేని వ్యక్తిగా, లాస్ట్ పర్సన్గా, నాకు అంటే వాళ్ళకంటే అను అంటూ ఉంటూ తనను తాను నిందించుకుంటూ, తన కుటుంబ సభ్యులు చిన్ననాటి నుంచి ఇంతే ఎట్లా అయింది, నా పరిస్థితి ఎట్లా ఉన్నాయి, ప్రతిదీ నాకు ఎదురొస్తుందని తనను తాను ఎక్కువగా నింపుకుంటూ అట్లా నెగిటివ్స్తో ఉంటూ ఉంటారు. ఎందుకు కారణం? ఆల్రెడీ నెగిటివ్స్ నిండిపోయి ఉన్నాయి. పాజిటివ్ మాటలు రాకుండా ఆ నెగిటివ్సే అడ్డుకట్ట వేస్తాయి. ఏమని? తను ఆల్రెడీ చెప్పాడు కదా, నీకు అర్హత లేదు, నాకు అర్హత లేదు అంటూ తను అంటూ ఉంటున్నాడు కాబట్టి దాన్ని సబ్ కాన్షియస్ వ్యవస్థ తీసుకుని తను ఏది గట్టిగా ట్రై చేసినా అర్హత లేదు అనే దాన్ని ముందు పెట్టేస్తుంది. నువ్వే చెప్పావుగా నీకు అర్హత లేదని, కాబట్టి అది నిజం అని చెప్పి దాన్ని ముందు పెడుతుంది. ఇంకా అక్కడితో తను స్టాప్ అయిపోతాడు. అలా ఆలోచించడం మానేయాలి. నిత్యం నెగిటివ్ ఆలోచనలతో నింపేసుకున్నప్పుడు ఆ వ్యక్తి మనసులోకి, శరీరంలోకి, ఆ ఫైవ్ సెన్స్లోకి, కణకణాల్లోకి ప్రేమ అనేది రానే రాదు. దాని అర్థం కూడా తెలియకుండా అయిపోతుందంట.
కొందరికి తమని తాము విపరీతంగా ప్రేమించుకోవటం స్వార్థంలా కనిపిస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. కారణం, అన్ని లక్షల నెగిటివ్స్ నిండిపోయి ఉన్నాయి కాబట్టి. అది కఠినంగాను అది సరైన నిర్ణయంగాను అనిపించదంట వాళ్ళకి. అయినప్పటికీ ఈ విషయాన్ని మరొక మార్గంలో మరొక కోణం నుంచి చూసినప్పుడు మొదటి స్థానంలో దాన్ని ఆ వ్యక్తి నింపుకున్నప్పుడు నేను అర్హత గల వ్యక్తిని అంటే అదే ఆదేశిస్తుంది విశ్వం కూడా, ప్రపంచం, పంచభూతాలు సమస్తం కూడా. అది నిజంగా ప్రథమ స్థానంలో నింపుకోవాలి. నేను అన్నిటికీ అర్హత కలిగిన వ్యక్తిని అని తను మొదటి స్థానంలో నిలబడాలంటుంది. సెకండ్ స్థానంలో, థర్డ్ స్థానంలో ఉంటే ఆ వ్యక్తిని ఇంకెప్పుడు తను సెకండ్, థర్డ్, లాస్టే అనేటట్టుగా తానే ఆ స్థితికి వెళ్తుంటాడు. అట్లా కాకుండా శాశ్వతంగా ప్రయోజనకరమైన వ్యక్తిగా, సరైన వ్యక్తిగా అతను ముందు వరుసలోనే ఉండాలి, ఆమె కానీ అతను కానీ. నేను అన్నిటికీ అర్హుడను, ఇది నా జన్మ హక్కు అని ప్రకటించాలంటుంది. అసలు మిమ్మల్ని మీరు నింపుకోకపోతే ఇంకొకరు ఎందుకు ఇవ్వటానికి ముందుకొస్తారు? మీ దగ్గర ఏమీ లేదు అంటూ, నాకు అర్హత లేదు అంటూ ముందుగా మీరే ఆ మార్గాన్ని వైదొలుగుతున్నప్పుడు, ఆ స్థితి నుంచి వైదొలుగుతున్నప్పుడు అదే పరిస్థితి ఏర్పడుతుంది అంటున్నారు. అంటే మీకు మంచిగా అనిపించే పనులే చేయండి. ఇది నాకు అర్హత ఉంది, దీనికి నేను పొందే రైట్స్ కలిగి ఉన్నానని మీ నోటితో మీరు చెప్పినప్పుడు అది నిజమవుతుంది. ఇక్కడ ఎంతోమంది ఒక మానవ సంబంధాలు ఇతరులతో వాళ్ళు కలిగి ఉండి, వాళ్ళ సహచరులు కానీ లేకపోతే తోబుట్టువులు కానీ ఇక్కడ ఏమని చెప్తారంటే అసలు నేను బాగున్నానని ఎదుటి వాళ్ళని అడుగుతూ ఉంటారు. తనకి తనకి తెలియకుండా ఎవరినో అడుగుతూ ఉంటారు. వారి అందాన్ని వారు చూసుకోలేకపోవటానికి కారణం అదనమాట. ఎదుటివారు చూస్తారేమని చెప్పి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారంట. వాళ్ళు పెరిగిన వాతావరణం కానీ పరిస్థితులు కానీ తను ఎవరో ఒకళ్ళు చెప్తే తప్ప సాటిస్ఫాక్షన్ అవరట. తనని తాను నింపుకోకపోవటం ద్వారా ఎవరో ఒకరిని అడిగి అమ్మయ్య అనుకునేదాకా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదంట. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు చెప్పాలి తప్ప నువ్వు వెళ్ళి అడిగి నేను ఎట్లున్నాను నువ్వు చెప్పవా ప్లీజ్ అంటే అదేమవుతుంది, మనమే దగ్గరుండి పొగిడించుకున్నట్లు అవుతుందట. ఇక్కడ అట్లా కాకుండా వండర్స్ వాటికవే జరగాలి, అద్భుతాలు వాటికవే జరగాలి. మీరు ఒక అద్భుతమైన వ్యక్తి అని సబ్ కాన్షియస్ మనసుకు నమ్మిస్తే, ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాల్ని, అనంత విశ్వశక్తిని నమ్మిస్తే బయట ప్రపంచంలో అదే జరుగుతుంది. నీ మీదే నీకు నమ్మకం లేనప్పుడు వేరే వాళ్ళు నిన్నెందుకు నమ్ముతారు? నువ్వు అందంగా ఉన్న నువ్వే నమ్మకుండా ఎవరినో అడుగుతున్నప్పుడు, వాళ్ళు చెప్తేనే తప్ప నీకు సాటిస్ఫాక్షన్ లేనప్పుడు, నువ్వు అడిగి పొగిడించుకున్నప్పుడు అది నిజమే ఎట్లా అవుతుంది అంటున్నారు.
నిన్ను నువ్వు అభిమానించుకోవటం, నువ్వు ఆదర్శ గల వ్యక్తివని, నువ్వు హీరోవని, హీరోయిన్ అని, ఈ ప్రపంచానికి వండర్ఫుల్ పర్సన్ అని, గొప్ప వ్యక్తివని, ఏంజల్ అని, రాజు అని, రాణి అని నువ్వు అనుకోకుండా ఎవరో చెబితే, నువ్వు అడిగితే చెప్తే అది అద్భుతం ఎట్లా అవుతుంది? చూడటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ఆ పరిస్థితిని. మీతో మీరే ప్రేమలో పడాలి, మిమ్మల్ని మీరే ప్రేమించుకోవాలి. నేను అర్హత గల వ్యక్తినని మిమ్మల్ని మీరు నమ్మాలి. నిండైన పెదవులతో, గుండ్రటి ఆ అద్భుతమైనటువంటి సౌందర్యంతో, చక్కగా బుట్టబొమ్మలాగా మహారాజుగా మీలో మీరే ప్రేమలో పడినప్పుడు మీలోని అంతులేని శక్తి అది ప్రేమనే కలిగి ఉంది, ప్రేమతోనే నింపబడింది. మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, మన శరీరంలో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి శరీరము, మనసు, ఆత్మ. శరీరం ఏం కోరుకుంటుంది? రెస్ట్ను కోరుకుంటుంది, ఆహారాన్ని కోరుకుంటుంది. అది ఒక పెద్ద ప్యాలెస్లో చాలా హ్యాపీగా పడుకోవాలి, మహారాజు బెడ్ మీద పడుకోవాలి అనుకుంటుంది. ఆహారం మహారాజు విందు భోజనం, మహారాణి విందు భోజనం చేయాలనుకుంటుంది. దాని కోరిక అది. మనసుంది, అది జ్ఞానాన్ని కోరుకుంటుంది. ఖరీదైన బుక్స్, అద్భుతమైన జ్ఞానాన్ని వంట పట్టించుకుంటుంది. ఆత్మ ఉంది, అది కేవలం ప్రేమనే కోరుకుంటుంది. ఒక అయస్కాంత క్షేత్రంగా మారాలంటే, మీరు కోరుకున్న ఏ కోరికనైనా వస్తువునైనా అట్రాక్ట్ చేయాలంటే అది సబ్ కాన్షియస్ ద్వారానే సాధ్యం. దాన్ని వెలిగించాలి. దేంతో వెలిగించాలి? ప్రేమతో. అది స్వచ్ఛంగా ఉండాలి, నకిలీదై ఉండకూడదు. ఎవరినో బతిమలాడి బామాలి పొగిడించుకోకూడదు. వండర్స్ దానికి అవే జరగాలి, అంతే తప్ప తాత్కాలికంగా ఎవరినో పొగడమని డబ్బులు ఇచ్చో లేకపోతే బతిమలాడో కాళ్ళు పట్టుకుని అట్లా పొగిడించుకుంటే అది జీవితమే కాదు అంటుంది. అంటే మీ సౌందర్యాన్ని మీరే నమ్మకపోతే, మీలోని జ్ఞానాన్ని మీరే విశ్వసించకపోతే, నేను బాగున్నానని మీరు అనిపించకపోతే మీ ఆత్మ ఎలా నమ్ముతుంది? మీరు ఎలా ఆ విధంగా తయారవుతారు? అద్భుతమైన వ్యక్తులుగా ఎందుకుంటారంట? అంటే మనల్ని మనం ప్రేమించకుండా అద్భుతాలు ఎలా చూస్తాం? మీలో ఒక అద్భుతమైన గొప్ప గుణం ఉందని, ఒక టాలెంట్ ఉందని దాన్ని వెలికి తీయకుండా ఎవరి చుట్టూనో తిరుగుతూ వాళ్ళని ఆశ్రయిస్తూ వీళ్ళని ఆశ్రయిస్తూ అని వాళ్ళ కోసం తపన పడుతూ మీలోని ఆ గొప్ప జ్ఞానాన్ని అంతటిని, శక్తిని, పవర్ఫుల్ శక్తిని ఎవరికో దారపోస్తున్నారంటుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం ఎందుకు అవసరం అంటే, ఇలా చేయకపోతే మీ గురించి మీకు బాగా అనిపించదు. మీ గురించి మీకు మంచి అభిప్రాయం లేకపోతే విశ్వం మీకోసమని సమకూర్చి పెట్టిన ఆ ప్రేమని, మంచిని మీరు అడ్డుకుంటున్నారని అర్థం. మీ గురించి మీకు చెడ్డగా అనిపిస్తే మీ ప్రాణాలని మీరే తోడేస్తున్నట్లు లెక్క. ఎందుకంటే మీలోని మంచి అనే విషయాలన్నిటిని కూడా, ఆరోగ్యం, సంపద, ప్రేమ, ఆనందం ఇవన్నీ కూడా బాగా అనిపించకపోతే, ఆ ఫ్రీక్వెన్సీలో మీరు ఉండకపోతే వాటిని ఎలా పొందుతారంటుంది యూనివర్స్. అంతులేని శక్తి ఉన్నట్లు మీకు అనిపించకపోతే ఆ ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతున్న వాళ్ళు, వాళ్ళలో పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఒక బిల్ గేట్గా, ఒక ముఖేష్ అంబానీగా, ఒక వారెన్ బఫెట్గా, జూబర్గ్గా ఎదిగిన వాళ్ళు సామాన్యులే. వాళ్ళ ఆ పవర్ని బయటకు తీసింది వాళ్ళలోని ఆ జ్ఞానం, ఆ ఆత్మ. అంత ప్రేమను వాళ్ళు నింపుకోబట్టే ప్రపంచ కుబేరులుగా ఉంటున్నారు. ఇక్కడ మీకు కూడా, నాకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉందని ఆ విశ్వం చెప్తుంది. అది గ్రహించినప్పుడు, అంతులేని శక్తి ఉన్నట్లు మీకు అనిపించినప్పుడు, మీకు ఆరోగ్యంగా, సుఖంగా, సంపన్నుడిగా, సంబంధాలతో, మంచి మంచి సంబంధాలతో, మంచి ప్రకృతితో, మంచి డబ్బుతో, అత్యంత యవ్వనంతో, కళకళలాడే అద్భుతమైన సౌందర్యంతో, చక్కటి జ్ఞానంతో, అద్భుతమైన టాలెంట్తో ఈ ప్రపంచంలోకి మీరు అడుగు పెడతారంటుంది. ఎప్పుడు? మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు. మీలో మహోన్నతమైన శక్తి ఉంది, అది చాలా శక్తివంతమైంది. 7 మహానగరాలకి విద్యుత్తును అందించే అంత వారం రోజుల పాటు ఇవ్వగలిగే శక్తి అది. ఆ శక్తిని ప్రేమతో నింపాలి అని మీరు గ్రహించినప్పుడు అది ఓపెన్ అవుతుంది. నేను చెప్పాలి పదే పదే పదే, నాకు ఒక మార్గాన్ని చూపించు, ఒక టాలెంట్ బయటకు రావాలి నాలోని, నేను ఇతరుల కంటే భిన్నంగా ఉండాలని మనం కోరుకోకుండా ఏ శక్తి కూడా జాలిపడి మన దగ్గరికి వచ్చి లేపదంటున్నారు. అలాంటి మంచి ఫ్రీక్వెన్సీని ఆలోచించాలి. మనం ఏం చేస్తాం? టైం వేస్ట్ చేసి ఎవరి గురించో మాట్లాడుకుంటూ ఉంటాం. గాసిప్స్ అని రకరకాల టైం వేస్ట్ చేస్తుంటాం వృధాగా. ఎందుకు పనికిరాని సంబంధాల గురించి మాట్లాడుతూ ఉంటారు. గాసిప్స్, విమర్శలు, వేస్ట్ మాటలన్నీ కూడా అవి మూట కట్టుకుని మళ్ళీ మళ్ళీ మనకే వస్తాయి. 100 రెట్లు, వందల రెట్లు మళ్ళీ అవే మాట్లాడుతూ కూర్చోవటం జరుగుద్ది. ఇంకా ఎదగటం ఎక్కడ ఉంటుంది? మీలో ప్రేమ నింపుకోవటం ఎక్కడ ఉంటుంది? విషాన్ని నింపుతున్నారు, ద్వేషాన్ని నింపుతున్నారు. ఈ అందమైన దేహాన్ని ఆ విషంతో, ద్వేషంతో, విమర్శలతో పాడు చేసేసి ముక్కలు చేస్తున్నారు. అదేమైపోతుంది? దాన్నే పొందుతుంది ఆ శరీరం. ఆ విధంగానే విషంతో, ద్వేషంతో, పగతో నింపేసుకుని ఆ ప్రేమ ప్లేస్లో సబ్కాన్షియస్ మనసుని వెలిగించకుండా, దేన్ని ఆకర్షించనీయకుండా నెగిటివ్స్తో నిండిపోయినప్పుడు ఆ వ్యక్తి పేదవాడిగా మిగిలిపోతున్నాడు, అర్హత లేని వ్యక్తిగా మిగిలిపోతున్నాడు అంటుంది. ఇది తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మమ్మల్ని మీరు సంప్రదించి నేర్చుకున్నప్పుడు జీవితాన్ని ఎంత అద్భుతంగా నింపుకోవాలో, ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నామో, రహస్యాలు ఏంటి, ఎన్నో నెలల నుంచి సంవత్సరాల నుంచి చేస్తున్నా అవ్వట్లేదు, ఓన్గా ఎక్కడో మనం తప్పు చేస్తున్నామన్న ఆలోచన రావట్లేదు చాలామంది. అలాగే సాగుతుంది, సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, ఈలోపు జీవితం అయిపోతుంది. ఇక్కడ ఏదైనా ఆ ఇష్టం పెరగకుండా, కావాలని కోరుకోకుండా రాదు అంటున్నారు. శక్తి లేనిదే ఆ శక్తి ప్రేమ శక్తితో నింపకపోతే దేన్ని ఆకర్షించదంటున్నారు. ఆ శక్తి ఏది? మనలోని ఆత్మ. ఆ ఆత్మని ప్రేమతో నింపకపోతే ఆరోగ్యం రాదు, సుఖం రాదు, డబ్బు రాదు, దేన్ని కూడా ఆకర్షించకుండా నెగిటివ్తో నిండిపోయి అర్హత లేని వ్యక్తిగా అది చూపిస్తుంది మనల్ని. మీ గురించి మీకు మంచిగా అనిపించకపోతే, మీ గురించి మీకు బాగా అనిపించకపోతే, మీరే మిమ్మల్ని పొగడకపోతే వేరెవరు ఎందుకు పొగుడుతారు? మిమ్మల్ని మీ ప్రేమతో నింపుకోండి. ఆ నెగిటివ్స్ క్లీన్ అయిపోయినప్పుడు ఆ ప్రేమ శక్తి మీరు కోరుకున్న కారు కానీ, జాబ్ కానీ, ఇల్లు కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, what ever it is అన్నిటిని అందిస్తుంది. Thank you so much.